N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
మీరు గతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే ఎలక్షన్లలో ప్రత్యక్షంగా వినోద్కి సపోర్ట్ చేశారు కదా, ఇప్పుడు ఇది మీ ప్రభుత్వం అనుకోవచ్చు కదా, మీ ఎందుకు కేసు నమోదు కానప్పుడు మీరు అడగలేకపోతున్నారా?
నేను ప్రతి ప్రతి ఒక్క విషయాన్ని వినోద్ సార్ దృష్టికి తీసుకెళ్లాలని మాకు ఉంటుంది. కాకపోతే ఆ భూమికి సంబంధించి నేను డబ్బులు ఇచ్చిన కాబట్టి దానికి సంబంధించి పూర్తి బాధ్యత నాది. దీంట్లో వినోద్ గారు సార్ ఈ భూమిని నాకు సెటిల్ చేయండి అంటే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదు, ఆయన కలెక్టర్ కాదు, అర్థమైందండి. కాకపోతే ఇక్కడ జరుగుతున్న విషయం విషయాన్ని మాత్రం ఆయన దృష్టిలో పెట్టాలి కాబట్టి ఆయన మీద ఆయనకి పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. సార్ మా భూమిని ఇట్లాగా చేసుకున్నాం, దాన్ని ప్రభుత్వాన్ని తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకుని అక్కడ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరగకుండా దయచేసి పేదలకు పంచమని చెప్పేసి మేము ఆయనకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆయన దాని మీద ఖచ్చితంగా ఆయన స్పందించారు. ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుని వెళ్ళి ప్రభుత్వ ఆ భూమిని ప్రభుత్వానికి తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకుని పేదలకు పంచిపెడతానని చెప్పేసి అయితే మాత్రం ఆయన మాట ఇచ్చారు. మేము దానికే కట్టుబడి ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా ఆయన వచ్చి మా సెటిల్మెంట్ చేయండి అని చెప్పి మేము ఏ రోజు వినోద్ సార్ని అడగలేదు. ఆయన సెటిల్మెంట్లు చేయడానికి అయితే రాలేదు.
మరి నెన్నెల మండలానికి సంబంధించినటువంటి కోనంపేట కావచ్చు, నెన్నెల నెన్నెల మండలంలో చాలా మందికి మీరు ఒక అగ్రిమెంట్ రాసిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎట్లా మీరు దాన్ని ఎట్లా వాళ్ళకు రాసిచ్చారు అగ్రిమెంట్ అని ఎట్లా ఎట్లా చూడొచ్చు మనం
ఆ అగ్రిమెంట్లు ఏంటంటే అండి, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉంటాను. ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరో ఒకళ్ళు చిన్నయ్య కావచ్చు, లేదా చిన్నయ్య మనుషులు కావచ్చు, లేకపోతే పోలీసు వాళ్ళు కావచ్చు. యాక్చువల్గా పోలీసు వాళ్ళకి సంబంధం లేదు, కానీ ఎవరో డైల్ హండ్రెడ్ చేస్తారు, వాళ్ళు ఇక్కడ ఇష్యూ జరుగుతున్నారు కానీ వచ్చేస్తారు. వాళ్ళు వీళ్ళందరూ వచ్చినప్పుడు నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు ఎవరైనా వచ్చుంటే నేను నియమించుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నేను ఎవరినైతే అపాయింట్ చేసుకున్నానో వాళ్ళందరూ కూడా ఒక వాళ్ళకు ఒక ఎంఓయూ అయితే ఇచ్చిన. ఆ ఎంఓయూ ఏంటంటే ప్రాపర్టీ మేనేజ్మెంట్ అగ్రిమెంట్ అంటారు. అంటే నా ప్రాపర్టీని భద్రంగా ఉంచండి, ఇక్కడ ఏం జరిగినా కూడా నాకు సమాచారం తెలియజేయండి, నేను దాని మీద ఏం చర్యలు తీసుకోవాలో నేను తీసుకుంటాను.
వాళ్ళకి?
ఈ విధంగా రెండు వేల యాభై సంవత్సరం వరకు మీరు ఇక్కడ ఉండి నా ప్రాపర్టీని కాపాడండి అని చెప్పి నేను దానికి తగ్గ మీకు ప్రతిఫలం ఏదైతే ఉందో అది నేను ఇస్తాను అని చెప్పేసి నేను వాళ్ళతోటి మాట్లాడుకున్నా. కాబట్టి వాళ్ళు భూమిని శుభ్రం చేస్తారు, వచ్చి భూమిలో ఏదన్నా ఏదైనా డెవలప్మెంట్ చేయాలన్నా కూడా ప్రతి ఒక్కటి ఖచ్చితంగా అయితే నాకు చెప్పాల్సిందే.
ప్రజెంట్ ఆ భూమిలో ఏం సాగు చేస్తున్నారు?
నేను మొన్న నువ్వులు వేయడం జరిగింది దున్ని, ఆ నువ్వుల పంటను కూడా స్థానశ్రావణ ఎవరన్నా టాటాను పంపించాడు. ఆ తర్వాత షిండే దేవానంద్ అని చెప్పి కాసేపు డ్రామాలు ఆడారు. అదేవిధంగా గోడ నిర్మాణాలు చెప్తే నేను వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వచ్చేసేసి నిర్మాణాలు కూడా ఎక్కడెక్కడ ఆపిచ్చేసారు.
ప్రస్తుతం మీరు దుర్గం చిన్నయ్య దగ్గర నుంచి భూమి కొనుగోలు చేసినట్టుగా మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి?
ఒరిజినల్ అగ్రిమెంట్లు అయితే అప్పుడు పోలీసు వారు తీసుకెళ్ళారు. నేను రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను. పూర్తి ఆధారాలన్నీ వాళ్ళు తీసుకెళ్లారు. నా దగ్గర ఒక జిరాక్స్ కాపీ అయితే ఉంది. ఆ జిరాక్స్ కాపీని నేను నా మీద కేసు అయిన రోజు ఎవిడెన్స్ యాక్ట్ కింద వాళ్ళు అడిగితే నేను ఇస్తా. ఐదర్ నేను ఆల్రెడీ కోర్టులో ప్రొసీడ్ చేయడానికి నేను రెడీగా ఉన్నా.
ఇప్పుడు ఏదైతే ఈ భూములు మీరు పేదవాళ్ళకి ఇస్తారంటున్నారు కదా, అది ఎన్ని ఎంత టైం పట్టచ్చు వాళ్ళకి ఇవ్వడానికి కావచ్చు, లేదా దాన్ని సాగు చేసుకోవడానికి?
అది ప్రభుత్వం అది ప్రభుత్వం అది ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ప్రభుత్వం అంటే ఇప్పుడు నా ఒక్కడి ప్రాబ్లమే కాదు కదా ప్రభుత్వం అంటే. సో నా వంతు వరకు నేనైతే ప్రయత్నం చేస్తాను. నేను అది అయ్యేంత వరకు నేను ఇక్కడి నుంచి అయితే విడిచిపెట్టి వెళ్ళేది లేదు. నా ప్రాణం పోయినా ఆ భూమిలోనే విడిచిపెడతా తప్పించి నేనైతే ఆ భూమిని అయితే వదిలేసి వెళ్ళను.
ఎందుకు అసలు ప్రాణం పోయేంత వరకు ఆ భూమిలో ఏముంది అసలు? ఆ భూమికి మీకు చిన్నకి మధ్య ఎందుకు ఆ భూమి కోసం అది జరుగుతుంది అసలు ఏంటిది?
ఇప్పుడు నా మీద తప్పుడు కేసులు పెట్టించింది ఎందుకు? ఆ భూమి అది లావణ పట్ట నాకు ఎలా అమ్మేవని ప్రశ్నించింది కాదు కదా, నా డబ్బులు నాకు తిరిగి ఇవ్వమన్నందుకే కదా చెన్నై నా మీద కేసులు పెట్టించింది.
దాదాపు ఎంత ఖర్చు అయింది మీకు ఇప్పటి వరకు?
నాకు దాదాపు రెండు కోట్ల వరకు నాకు కంపెనీ లాస్ అయింది.
రెండు కోట్లు ఖర్చు పెట్టుకొని ఆ భూముల కోసం మీ జరుగుతుంది కదా.
ఆ భూమి కోసం కాదు, కేసులు వేరు. నా రెండు కోట్లు ఎక్కడికి పోవు. రైతులకు ఇచ్చిన నా దగ్గర అగ్రిమెంట్లు ఉన్నాయి, చెక్కులు ఉన్నాయి, ప్రామిసరీ నోట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరి మీద కేసులు అయితే. కాకపోతే కోర్టులో ఉంది కాబట్టి నేను రైతులు కాబట్టి నేను ఆలోచిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నేను వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి. అదే నాకు రైతులు అవసరం లేదు, నాకు ఎవరు అవసరం లేదని చెప్పేసి అంటే ఈ పాటికి ఎప్పుడు వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసేటోడిని.
రెండు కోట్లు నష్టపోయేంత వరకు వచ్చిండ్రు అంటే మీ బిజినెస్లో, అంటే అది కేవలం ఇక్కడ జరిగినటువంటి తప్పిదం అనుకోవాలా?
రెండు వేల రెండు వేల ఇరవై రెండు జనవరిలో నేను ప్రారంభించా, రెండు వేల ఇరవై మూడు జనవరిలో నా మీద కేసులు పెట్టించండి చిన్నయ్య.
మీరు ఏదన్నా
తప్పిదం నాది కాదు, ప్రభుత్వ భూమి అని చెప్పేసి తెలిసి ఆయన నాకు అమ్మడం, నేను దాంట్లో కన్స్ట్రక్షన్ నిర్మాణం చేయాలంటే మరి ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను చెన్నూరు వెళ్ళిపోవడం, ఆయనకి ఆయనకి బాలకసుమన్కి ఆయనకున్న విభేదాల వల్ల నువ్వు చెన్నూరు ఎట్లా పోతావు అని చెప్పి ఆయన నన్ను ప్రశ్నించడం, లేదు నేను సరే వద్దులే ఇప్పుడు అమౌంట్ వద్దులే నువ్వు అది ఏదైనా చెయ్యి అని చెప్పేసి నేను ఆయన అన్న తర్వాత ఆయన కావాలని పిలిపించి దళిత బంధు గురించి మాట్లాడాలి రా అని చెప్పి పిలిపించి నా మీద తప్పుడు కేసులు పెట్టించడం, ఇవంతా కూడా ఒక పథకం ప్రకారం చిన్నయ్య నన్ను చేసి రైతుల్ని ముంచాను అని చెప్పి రైతులను రైతులు అసలు రైతులు అక్కడ ఎవరున్నారండి? ఎవరు రైతుల పేర్లు చెప్పండి.
మీ మీరే అంటున్నారు కదా కొంతమంది రైతులకు మేము క్యాట్లాగ్ ఇచ్చి మరీ అది సేకరించినాం, వాళ్ళకి ఆ క్యాటిల్స్ ఇచ్చి చేసామన్నారు అంటున్నారు కదా.
క్యాటిల్స్ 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 ఇచ్చేది అని అంటే ఇప్పుడు మీరు వస్తారు, అయ్యా నాకు పాడి చేసుకోవాలని ఉంది, నాకు ఒక పది ఎకరాల భూమి ఉంది, నేను ఇట్లా చేసుకోవాలనుకుంటున్నాను. పది ఎకరాల భూమి ఉన్నోడు అది రైతు కుటుంబం నుంచి వచ్చినోడు రైతు అని అంటాం. మామూలుగా కామన్గా మన మన వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మనందరం రైతులు అనే అంటాం.
అవును, కామన్గా రైతు.
అదేవిధంగా నేను ఒకటే చెప్తున్నా, నిజం బయటకు వచ్చిన రోజు చిన్నయ్య ఇంట్లో ఇంట్లో నుంచి బయటకు కూడా రావడానికి మొహం చెల్లదు. ఏ రైతులను అడ్డం పెట్టుకుని ఇన్ని డ్రామాలు ఆడుతున్నాడో అదే రైతుల దగ్గరికి వెళ్ళి మీరు అడగండి.
అది ఇప్పుడు కోర్టులో డిస్ప్యూట్ డిస్ప్యూట్ నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది అంటున్నారు కదా. కోర్టులో ఉండంగా మీరు రైతులకు ఒక అగ్రిమెంట్ రాసిచ్చేటువంటి రైట్స్ ఉన్న ఎట్లా దాన్ని ఎట్లా చూడొచ్చు మనం?
నేనేమని అగ్రిమెంట్ రాసిచ్చానండి? నా ప్రాపర్టీని కాపాడమని చెప్తున్నా, మీకు అర్థం కావట్లా. నేను సెక్యూరిటీ కాపలా పెట్టుకున్నా,
వాళ్ళకేం వాళ్ళకేం జీతం ఇస్తారా లేకుంటే అసలు ఎట్లా?
వాళ్ళకి వాళ్ళు ఆ ప్రాపర్టీ కాపాడుకున్నా, నాకు నచ్చితే నేను ఆ ప్లాటే వాళ్ళకి ఇచ్చేస్తానేమో, ఆ భూమి మొత్తం మీరే చేసుకోండి అని చెప్తానేమో, అది నా ఇష్టం కదా.
ఇప్పుడు అదే ఒక్కొక్క ఒక్కొక్కరికి ఇరవై వేల చొప్పున గుంటగా వాళ్ళకి ఇస్తా అంటున్నారు కదా.
అది నీకు అదే మీకు అదే చెప్తున్నాను. నేను కూడా కావాలంటే అట్లాంటివి ఏమన్నా ఉంటే చెన్నై అమ్ముకుంటాడు, చెన్నై దగ్గరికి వెళ్ళేసేసి ఏమన్నా ఉంటే కనుక, ఎందుకంటే చెన్నై కబ్జా చేసినవి చాలా ఉన్నాయి ఇక్కడ.
మరి మాట్లాడుతున్నారు దీనిపైన మీరు సమాధానం ఏం చెప్పగలుగుతారు?
నేను అదే చెప్తున్నాను, ఎవడో రోడ్డును పోయే దారిని పోయే దానయ్య వంద మాట్లాడతాడు, ఆధారాలు ఉంటే తీసుకురమ్మని చెప్పిన.
ప్రజలకు ఏం సమాధానం చెప్పగలుగుతారు? ఒక మాజీ ఎమ్మెల్యేనే మాట్లాడుతున్నారు మీ పైన రోడ్డు పైన దాని అది మీరు ప్రజలను మోసం చేస్తా ఉన్నారు, మళ్ళీ భూములని కాస్త అమ్ముతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు.
ఏమని ఏది వాడు అది చెప్తులా. వాడు ఏమంటాడు, రైతులను మోసం చేశాడు, జైలుకు పోయాడు అని అంటాడు. వాడు జైలుకు పోలేదా? జైలుకు పోయిన ప్రతి ఒక్కడు దొంగ.
అదే నేను అడుగుతా ఉన్నా, దీనిపైన మీరు ఏం ఏం చెప్పగలుగుతారు?
జైలుకు పంపించిందే వాడు కదా అంటున్నా, నేను జైలుకు పంపించిందే దుర్గం చిన్నయ్య కదా అని నన్ను అడుగుతున్నా. నేను నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నా చిన్నయ్య, నీకు దమ్ముంటే నువ్వు జైలుకు పోయానంటున్నావు కదా, నాకు శిక్ష వేధించిన తర్వాత అప్పుడు నువ్వు మాట్లాడు. నేను అనవసరంగా కేసు పెడితే నీ కుటుంబం నువ్వు ఇబ్బంది పడతారని చెప్పి నీ మీద జాలితోటి దయతోటి ఆదినారాయణకున్న మంచి హృదయంతో నీ కూతురు మీద కేసు అవుతుందని ఆగిపోతున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఆ భూముల జోలికి వచ్చి మళ్ళీ నా భూమిని నేను పది మందికి అమ్ముతా, నేను ఇంకా నేను నేను భూ కబ్జా చేస్తానని చెప్పేసి అంటే మాత్రం నేను మాత్రం ఊరుకునేది లేదు, సహించేది లేదు. ప్రభుత్వం నిర్ణయాలతో నాకు ఎటువంటి పని లేదు.
ఒక
దానికి డబ్బులు ఇచ్చింది నేను, తీసుకున్నది నువ్వు. నువ్వు నాకు భూమి ఇచ్చావు కాబట్టి ఎవడొస్తాడో భూమి దగ్గర రాండి. అంతేగాని నువ్వు పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని చట్టం చూసుకునిద్ది, నా అది చూసుకునేది ఇది చూసుకునిద్ది అని చెప్పి కనుక నువ్వు కనుక డ్రామాలాడి ఇట్లాగే నేను భూమి అమ్ముకుంటున్నా అంటే ఇరవై వేలకి గుంట నువ్వు ఇస్తావా? నువ్వు నా దగ్గర ఎంత తీసుకున్నావు పైసలు? ఏమ ఏమని చెప్పి భూమి చేయించినావు నువ్వు? ఎవడు ముగ్గు పోసింది? నీ శ్రావణశ్రావణం అని చెప్పి నువ్వే కదా తీసుకొచ్చింది. వీళ్ళందరూ నా చుట్టాలా? ఆ రోజు నాలుగు వందల మంది రైతులు, నీ అధికారులు, ఈ రోజు మరి నీతో పాటు ఉన్న తొత్తులందరూ కూడా ఈరోజు పార్టీలోంచి పంపించావు కదా. అంటే రాజకీయాలు చేస్తున్నావా? వ్యాపారం చేయడానికి వచ్చా నేను, వ్యాపారం మాత్రమే చేసుకుంటా, రాజకీయం నాతో చేయొద్దని చెప్పిన. ఎందుకు చేస్తావు నువ్వు? నా మీద ఎందుకు తప్పుడు కేసులు పెట్టించినావు? దీని వెనకాల ఎవరున్నా సరే, నువ్వు ఎవడైనా సరే నేను చెప్తున్నా గుర్తుంచుకో, నువ్వు మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఎవడు దొంగని తేలేంత వరకు బెల్లంపల్లి విడిచిపెట్టి పోయే పనే లేదు. తరిమి తరిమి కొడతావా? దా దమ్ముంటే రా. నీ బెల్లంపల్లిలో నీ నీ తేళ్ల గురజాలకి నీ జెండా వెంకటాపూర్కి వెళ్ళినా అసలు ఒక్కసారి ఆ రోడ్లు చూసినావా నువ్వు? నీ నిన్నల మండలంలో రోడ్లు చూసినావా? పొద్దున కోనంపేటకి వెళ్ళినా కోనంపేట రోడ్లు చూసినావా? పదేళ్ళు ఉండి ఏం పీకినావా నువ్వు? నాకు అర్థం కాలేదు. వీకెండ్ ఎమ్మెల్యే అంటావా? నువ్వేం చేస్తావు? వీకెండ్ వస్తే పార్టీలు చేసుకుంటావా? టాబ్లెట్ ఎమ్మెల్యే నువ్వు? తెలియదా నీకు? ఏం అడిగావు? సిగ్గుందా అంటున్నా నీకు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఏదన్నా ఉంటే నువ్వు మాట్లాడదలుచుకుంటే మీడియా ముందుకు వచ్చి లైవ్లో డిబేట్కి రమ్మని చెప్పిన.
దా
మొన్న రాజకీయ సన్యాసం చేస్తానన్నావు, ఏమైంది? గ్రూప్ నుంచి లెఫ్ట్ అయిపోయావు. ఇదే నీ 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 చేతకంతనం ఇదే కదా నీకు, నీ అసమర్థత ఇదే కదా. మందేస్తే ఏం మాట్లాడతావో తెలియదు. నువ్వు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నాకు అర్థం కాలేదు. Law and order issue create చేద్దామని చూస్తే మాత్రం ఖబర్దార్ గుర్తుపెట్టుకో, టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు ఇక్కడ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. తప్పు ఎవరిదైనా సరే తోలు ఒలుస్తుంది. చిన్నయ్య మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా మాట్లాడు. వాడు వీడు అని అంటే మాత్రం ఊరుకునే ప్రశ్నే లేదు. ఎందుకంటే నువ్వు నా బొడ్డు కోసం ఏం పేరు పెట్టలా, అర్థమైందా?
దాదాపుగా ఒక ఒక సామాన్యుడు పార్లమెంట్కి వెళ్ళాలంటేనే కొంచెం ఇబ్బందికరం. దాదాపుగా మీరు సేజల్ ఒక వన్ మంత్ అక్కడ టెంట్ వేసుకొని పార్లమెంటు ముందు బెల్లంపల్లిలో జరిగినటువంటి అన్యాయం మాకు జరిగింది, న్యాయం చేయాలని దాదాపు ఒక నెల రోజులు ఉన్నారు. దీని వెనుక ఎలాంటి రాజకీయ నాయకులు ఉన్నారు అనుకోవాలి? మీరే స్వయంగా వెళ్ళారా? ఒక పార్లమెంట్ ముందు నెల రోజులు ఉంటే మామూలు విషయం కాదు.
ఇప్పుడు ఒకటి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు వాళ్ళది ఉంది, దుర్గం చిన్నయ్యది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మా ఫోన్లన్నీ ట్యాపింగ్లోనే ఉన్నాయి. మా వెనకాల నిజంగా రాజకీయాలు ఉంటే వాళ్ళు బయట పెట్టేటోళ్ళు కదా.
గడ్డం వినోద్ గారే దగ్గర నుండి చేయించారు అంటున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు ఒక వ్యక్తి
ఎమ్మెల్యే ఎన్నికలో గెలవడం కోసం సేజల్ని వాడుకొని నా పైన దుష్ప్రచారం చేశారు అని అంటున్నారు.
ఆయన రెండు నెలల ముందు వరకు కూడా ఆయన ఎమ్మెల్యే టికెట్ బెల్లంపల్లికి వస్తాడని చెప్పి కూడా ఎవరికి తెలియదు. ఆ విషయం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఆయన మేము సంవత్సరం నుంచి పోరాటం చేస్తుంటే బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ సపోర్ట్ చేశాడని ఆయన ఎట్లా మాట్లాడతాడు?
పార్లమెంట్ పార్లమెంట్ దగ్గర మీకు సపోర్ట్ చేసినట్టుగా తను ఢిల్లీకి వచ్చి మీకు కలిసినట్టుగా అక్కడ మీరు ఢిల్లీకి ఢిల్లీకి వచ్చి మీరు వినోద్ కలిసినట్టుగా చూస్తాం కదా,
ఎవరు? ఢిల్లీకి ఆయన ఢిల్లీకి ఆయన ఒక తెలంగాణ భవన్ దగ్గర షేజల్ సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత ఆయన ఒక మానవతావాదిగా బెల్లంపల్లిలో జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించేందుకు ఒక్కసారి ఆ అమ్మాయిని పరామర్శించి వెళ్దామని వచ్చాడు తప్పించి, అప్పుడు కూడా ఆయన కూడా చెప్పాడు ఆ భూములు అట్లా అమ్ముకోవడం తప్పు, ఆ భూమి మీద ఖచ్చితంగా విచారణ చేయించాల్సిందే అని చెప్పి ఆ రోజు కూడా అన్నారు. ఈ రోజు కూడా మేము వినోద్ సార్ని అదే అడుగుతున్నాం, సార్ ఆ రోజు అధికారం లేదు కాబట్టి మీరు ఆ మాట అన్నారు, మేము అధికారంలోకి వస్తే చేస్తామన్నారు, ఆ భూమిని ఈ రోజు మాకు అధికారం వచ్చింది కాబట్టి మీరు ఎంక్వైరీ చేసి మాకు నిజ నిర్ధారణ చేసి దాన్ని మాకు మాకు న్యాయం చేయండి సార్ అని చెప్పేసి మేము వినోద్ గారికి మేము పిటిషన్ ఇచ్చాం.
మరి ఏమంటున్నారు
అంతేగాని దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం ఏం లేదు కదా. ఇప్పుడు రాజకీయం చేస్తుంది ఎవరు? వినోద్ దగ్గర నేను డబ్బులు తీసుకున్నా అంటాడు, నిరూపించమని చెప్పండి. వినోద్ గారి నెంబరు ఆయన ఎమ్మెల్యే అయ్యేంత వరకు కూడా నా దగ్గర లేదు.
సార్? రైట్, ఇది చూస్తున్నారు కదా బెల్లంపల్లికి సంబంధించినటువంటి భూముల విషయంలో మరి తను తగ్గేదే లేదనేటి ఆదినారాయణ చెప్తా ఉన్నారు. ఒకవేళ అది ఆ భూమిని అవసరమయ్యేది ఉంటే గవర్నమెంట్ తోని మాట్లాడి కూడా ఆ భూమిని మరి పేద ప్రజలకు కూడా ఎవరికైతే నిరుపేదలు ఉంటారో వారికి కూడా ఒక గుంట చొప్పున భూమి కూడా అగ్రిమెంట్ కింద తను రాసి ఇచ్చి కూడా మరి ఆ భూమిని పేద ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక సందర్భాన్ని చూస్తా ఉన్నాం. బెల్లంపల్లిలో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బెల్లంపల్లి గురించి సేజల్ మరియు వర్సెస్ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యకు సంబంధించినటువంటి విషయం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దాదాపుగా దేశవ్యాప్తంగా కూడా అనేక పత్రికలలో కూడా రకరకాలుగా మరి వార్తలు మనం చూస్తా ఉన్నాం. ఏదైతే కన్నాలకు సంబంధించినటువంటి ఎనభై తొమ్మిది సర్వే నంబర్లో సంబంధించినటువంటి దానిపైన కూడా అధికారులు కూడా ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే ఇక్కడ పేద రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన కావచ్చు, ఏదైతే మరి ఇక్కడ లవాణి పట్టాస్తో పాటు అనేక రియల్ ఎస్టేట్స్ వ్యాపారం చేసినటువంటి వారిపైన కూడా మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం దానిపైన హైడ్రా తరహా మరి ఏదైతే ఏదైతే మరి ఈ అసైన్ భూములని ఏదైతే అమ్ముకుంటున్నటువంటి వాళ్ళ వ్యాపారాలు చేస్తున్నటువంటి వారిపైన కూడా ఒక హైడ్రా తరహా ఒక దాన్ని తీసుకొచ్చి మరి పేద ప్రజలకు అలాంటి భూములు పంచిపెడితే ఈరోజు బెల్లంపల్లి సస్యశ్యామలంగా మారుతుంది అన్నటువంటి ఒక ఉద్దేశంలో కూడా మరి ఆదాయంలో చెప్తున్నటువంటి మరి వాస్తవాలు మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం కూడా దీనిపైన చర్యలు తీసుకునేది ఉంటే దాదాపుగా అదొక ఆ కొన్ని కోట్ల ల్యాండ్ కూడా పేద ప్రజలకు చెందినటువంటి ఆ భూమి పేద ప్రజలకు ఇచ్చిన వారుగా చూస్తా ఉన్నాం. మరి ఏదైతే దాదాపుగా ఇప్పుడు మరి ఈ మంత్ ఎండింగ్ లో లేదా జనవరిలో కూడా మరి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి మొదటి విడత కూడా వస్తా ఉన్నది. మరి ఆ అట్లాంటి ఏదైతే పేద ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ భూములని అసైన్డ్ భూములని వారి స్వాధీనం చేసుకొని ఇట్లాంటి భూములని మరి పేద రైతులకు మరి ఇచ్చేది ఉంటే పేద ప్రజల యొక్క మరి పేద ప్రజలకే నా భూమిని అంకితం చేసినటువంటి ఒక ఆదినారాయణ ఆవేదన, తనకు జరిగినటువంటి అన్యాయాన్ని మరి మాజీ ఎమ్మెల్యే ఏదైతే తనను మోసం చేసినటువంటి ఒక మాటని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదైతే తనకు సంబంధించినటువంటి ఆ భూములను కూడా తను ఒకవేళ అక్కడ ఏదైతే ప్రభుత్వం చట్టం పరంగా దాన్ని తీసుకొని ఆ భూమిని పేద ప్రజలకు తన సొంతంగా పంచిపెట్టేటువంటి వరకు కూడా మరి ఒకవేళ నన్ను ఎవరు ఏదైనా చంపే చంపేసినా కూడా దానిపైన దాడి చేసినా కూడా అదే భూమిలో నన్ను పాతి పెట్టండి అనేటువంటి అంత ధైర్యంగా కూడా చెప్తా ఉన్నారు. మరి ఏదైతే బెల్లంపల్లి ప్రజలు కూడా మరి ప్రజలు కావచ్చు, ఒకవైపు అధికారులు, కలెక్టర్లు ప్రత్యేకంగా కూడా దీనిపైన ఒక ఒక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మరి బెల్లంపల్లిలో మరి ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా బెల్లంపల్లి అనేటువంటి ఒక విషయం ఈ భూ తగాదాలతో పాటు మరొక అనేక ఈ రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపార దందాలు కూడా మరి చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి విషయం మరి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో మరి ఆది నారాయణ లాగా చాలా మంది మోసపోయే ప్రమాదం ఉంది. మరి హైడ్రా తరహాలాగా దాన్ని కొనసాగించి అలాంటి భూములను స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు పంచిపెట్టేది ఉంటే నిజంగా ఒక పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మరి పరిపాలనలోకి వచ్చింది. మరి ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజల పరిపాలన చెప్తా ఉంటది. ప్రజల పరిపాలన, ప్రజలకు సంక్షేమం అందించేటువంటి దాంట్లో ఇట్లాంటి భూములని ఏదైతే ఇట్లాంటి భూములని దాదాపుగా మరి ఇప్పుడు మన బెల్లంపల్లిలో మెడికల్ కాలేజ్ లేదు, ఒక ఒక పీజీ కాలేజ్ లేదు, ఇలాంటి కాలేజీలు ఏర్పాటు చేసి సంక్షేమం దిశగా మరి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనే దిశలో కూడా మరి మనం చూస్తా ఉన్నాం. ఇది thank you Adinarayana గారు, చెప్పండి.
మరొక మరొక మాట మరొక మాట చెప్పాలంటే చిన్న దుర్గం చిన్నయ్య గారు ఒక మూడు రోజుల క్రితం ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆదినారాయణ ఆంధ్ర నుంచి వచ్చిండు, మళ్ళీ ఆదినారాయణ చేతిలో మోసపోవద్దని, ఆదినారాయణ దొంగ అని. ఆదినారాయణతో పాటు ఎవరైతే ఇక్కడ లోకల్ వ్యక్తులు ఉన్నారో వారి మీద కూడా కేసులైనాయి. వాళ్ళని దుర్గం చిన్నయ్య ఇప్పటికీ షెల్టర్ ఇచ్చి కాపాడుతున్నాడు. వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుని కాపాడాల్సిన అవసరం ఏంది? ఇక్కడ అర్థమవుతుందా రైతులకి దొంగలు ఎవరనేది?
రైట్, ఇక్కడ ఏదైతే నెన్నెల మండలానికి చెందినటువంటి వీరు ఆది నారాయణకు సంబంధించినటువంటి ఆ భూమిని కూడా ఒక అగ్రిమెంట్ తరహాలో తన భూమిని కాపాడుకోవడం కోసం మరి ఇక్కడ ఉన్నటువంటి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆ మహిళలకు, కొంతమంది రైతులకు కూడా తన భూమిని ఇచ్చారు. మరి చాలా మంది బయట మాట్లాడుతూ ఉన్నారు, ఇరవై వేల రూపాయలకు ఫ్లాట్స్ మరి ఆదినారాయణ అమ్ముతున్నారు అన్నటువంటి ఒక వార్త కూడా బయట హల్చల్ జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక మనం మహిళతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఏదైతే ఇక్కడ ఆ భూమికి సంబంధించిన దాంట్లో ఆది నారాయణ సంబంధించినటువంటి వారు ఆరిజిన్ డైరీ వారు కూడా ఇక్కడ మహిళలకు కూడా మరి భూములు ఇచ్చినట్టుగా మరి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆ మహిళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.